ఈరోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే చాలాసార్లు చింతలపూడికి వచ్చాను, కానీ ఈరోజు చింతలపూడి సభే వేరేగా కనబడుస్తా ఉంది నాకు. చింతలపూడి రా కదిలి రా పిలిపిస్తే చింతలపూడి జన ప్రభంజనం అయ్యింది. ఈ సభ చూసిన తర్వాత నిశ్చింతగా చెబుతున్నా, గెలుపు మందే, అనుమానమే లేదు. రాష్ట్రానికి ఇక మంచి రోజులు వస్తాయి. అరవై నాలుగు రోజుల్లో సైకో ఇంటికి పోతాడు, రాష్ట్రానికి శుభం జరుగుతుంది. దానికి సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మా ఆడబిడ్డలు చూశాను, నా తోబుట్టువులు నాకండగా ఉంటే ఈ ప్రపంచంలో ఎవరినైనా ఎదిరిస్తా, జయిస్తా. ఇంకో పక్క మా తమ్ముళ్ళు యువత, తమ్ముళ్ళు యువతంతా తెలుగుదేశం janasena. మీరు ఒక సైడ్ ఉంటే ఇంకా ఓటమి లేదు. అందుకే ఈ మీటింగ్ చూసి చెప్తున్నాను, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుంది. అన్ని సీట్లు మనమే. గెలిపిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గెలిపిస్తామంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మేము ఉంటాం గెలిపిస్తామని. ఈ గెలుపు నా కోసరమో ఏ ఒక్కరి కోసరం కాదు, చితికిపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం. ఒక కుటుంబ పెద్ద తిరుగుబోతూ తాగుబోతూ అయితే, చెడ్డవాడైతే ఆ కుటుంబమే నాశనం అయిపోతుంది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే ఒక రాష్ట్ర పెద్ద అంటే ఒక ముఖ్యమంత్రి ఒక విధ్వంసకారుడైతే, ఒక అవినీతి పరుడైతే, ఒక సైకో అయితే ఆ రాష్ట్రం ఏమవుతుంది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
అదే ఈ రాష్ట్రంలో జరిగింది. నాలుగు సంవత్సరాల పది నెలలు, ఇంకా రెండు నెలలే మిగిలింది. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీశాడు. ఇవన్నీ చేసి నిన్న మాట్లాడుతున్నాడు, మొన్న ఒక మీటింగ్లో మాట్లాడాడు, ఏదో ఇంటర్వ్యూలో ఒక మాట మాట్లాడుతూ నేను చాలా హ్యాపీగా దిగిపోతా, నాకేం నష్టం లేదు అని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే చెప్తున్నా, మీరు దిగిపోవడం కాదు, మిమ్మల్ని ఇంటికి పంపేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిన్ను భరించే పరిస్థితిలో ఇక్కడ ప్రజలు లేరు. ఉన్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ ఒక్కరైనా ఆనందంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ ఒక్కరూ ఆనందంగా లేరు. ఇంకో పక్క లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేశాడు. అంతేకాకుండా నువ్వు దిగిపోతావు కానీ మా తమ్ముళ్ళ గతి ఏంటి, ఉద్యోగాలు ఏంటని అడుగుతున్నా. వాళ్ళ జీవితాలు నాశనం చేశావు. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశావు. అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించావు. మళ్ళీ రాబోయే రోజుల్లో ఇటుక ఇటుక పేర్చుకుంటూ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని నిర్మాణం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దానికి సిద్ధంగా ఉండాలని మరొక్కసారి మీ అందరికీ పిలిపిస్తున్నా. మళ్ళీ ఈ రాష్ట్రంలో వెలుగులు నింపుతాం, ఆ శక్తి మనకుంది. దానికి మీ అందరి సహకారం అవసరం అని చెప్పి కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న మాట్లాడుతూ అంటున్నాడు జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన అర్జునుడంట. కాదు, అక్రమార్జునుడు. అవునా కాదా? అతను డబ్బుల మీద డబ్బులు మీ ఇంటికి పంపిస్తున్నా అంట. పంపిస్తున్నాడా తమ్ముళ్ళు? డబ్బులే డబ్బులంట. కాదు, దెబ్బలే దెబ్బలు, దెబ్బ మీద దెబ్బ. నేను అడుగుతున్నా, ఆయన మీ అకౌంట్లన్నీ ఫుల్ అయిపోయినాయంట. డబ్బుల వరద వచ్చింది మీ ఇంట్లోకి. వచ్చిందా వరద? అందరి దగ్గర డబ్బులున్నాయా మీ ఇంట్లో? నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరూ ఐదు సంవత్సరాల్లో ఎంత నష్టపోయారంటే తిరిగి కోలుకోలేనంత నష్టపోయారు. ఇచ్చేది పది రూపాయలు, దోచుకున్నది ఎంత తమ్ముళ్ళు? ఎంత? వంద రూపాయలు. అవునా కదమ్మా చెల్లెమ్మ చెప్పండి. ఇచ్చేది వంద పది రూపాయలు, దోచుకునింది గట్టిగా చెప్పాలి, దోచుకునింది చేయి చూపేయండి.
అది ఎట్లా అని మీరు ఆలోచిస్తే తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. పెంచాడా లేదా? పెంచాడా లేదా? రెండు వందల బిల్లు ఎంత అయింది? వెయ్యి రూపాయలు అయిందా లేదా? అంటే అరవై యాభై అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక కరెంటు ఛార్జీలో పెంచాడు. పెంచాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మద్యం, పాపం మా తమ్ముళ్ళు మందుబాబులు ఇక్కడ కూడా ఉంటారు, రోజంతా కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకోలేకపోతే ఉండలేరు, అలవాటు అయిపోయారు. మీ యొక్క బలహీనతని ఆసరాగా తీసుకుని ప్రైవేటు బ్యాండ్లు పెట్టాడు. ఒకప్పుడు అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? ఎంత? రెండు వందలు అవునా కాదా? రోజుకు ఒక క్వార్టరు, మామూలుగా అయితే నెలకు ముప్పై క్వార్టర్లు, క్వార్టర్లో నూట యాభై రూపాయలు జగన్మోహన్ రెడ్డికి కమిషను. అంటే మీరు తాగే తాగుల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయలు నెలకు జగన్ జలగా పీల్చేస్తా ఉంది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా అవునా కాదా? పన్నెండు నెలలు నాలుగు వేల ఐదు వందలు పన్నెండు వేలు వేసుకుంటే, పన్నెండు నెలలు వేసుకుంటే యాభై నాలుగు వేల రూపాయలు ఒక్క నెలకు మా తమ్ముళ్ళ దగ్గర, మందు బాబుల దగ్గర ఈ జగన్ బాబు దోచేస్తున్నాడు తమ్ముళ్ళు జలగమారిగా. అవునా కాదా అని అడుగుతున్నా. అవును అంటే చేలు పైకెత్తండి. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా, న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం చేయాలి మనం ఇప్పుడు? ఇతన్ని ఉతికి ఉతికి ఆరేయాలా లేదా? సిద్ధంగా ఉన్నారా లేదా? ఏమమ్మా మీ మగవాళ్ళందరూ కూడా తాగి తాగి బలహీనం అయిపోయారా లేదమ్మా? ఆ అనారోగ్యం అయ్యారా లేదా? ముప్పై లక్షల మంది అనారోగ్య పాలయ్యారు, ముప్పై వేల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఇంకా చనిపోతున్నారు, చస్తూనే ఉన్నారు. ఈ జలగ మాత్రం మన రక్తాన్ని తాగతానే ఉంది. ఎవరైనా రెండు క్వార్టర్లు వేసుకుంటే రోజుకి ఎంత అవుతుందంటే లక్ష పదివేల రూపాయలు అయిపోతుంది. నేను ఒకటే చెప్తున్నా, ఈ లెక్కలు మీరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా ఇంటి పన్ను, చెత్త పన్ను, ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెరుగుంటే చేతులు పైకెత్తండి.
ఇవన్నీ మీ అకౌంట్ ఖాళీ అయిపోయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే అన్న ఇచ్చేది పది, దోచేది వంద. అందుకనే ఇంకొక పక్క అందుకే అన్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు అర్జునుడివి కాదు, పంచభూతాల్ని రాష్ట్రాన్ని మింగేసేటువంటి అక్రమార్జునుడివి. మళ్ళీ చెప్తున్నా, దేశ రాజకీయాల్లో ఇంత అక్రమార్జునుడిని నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. అంత దుర్మార్గమైన ముఖ్యమంత్రి. కలియుగంలో ఈ ముఖ్యమంత్రి పుట్టాడు. మనందరి కర్మగాలి బకాసురుడు మారిగా మొత్తం మింగేసే పరిస్థితికి వచ్చాడు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క మీరు చూస్తే నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా పెరిగాయా లేదా? పెట్రోల్ డెబ్బై ఆరు రూపాయలు ఒకప్పుడు, ఇప్పుడు ఎంత? నూట పదకొండు. డీజిల్ డెబ్బై, ఇప్పుడెంత? తొంభై తొమ్మిది. బియ్యం నలభై, ఇప్పుడు ఎంతమ్మా? ఇప్పుడు యాభై ఆరు. కందిపప్పు ఎనభై ఏడు ఒకప్పుడు మనం ఉన్నప్పుడు, ఇప్పుడు నూట అరవై. చింతపండు రెండు వందల ఇరవై అప్పుడు నూట ఇరవై, ఇప్పుడు రెండు వందల నలభై. వంట నూనె అరవై, ఇప్పుడు నూట ఇరవై. పంచదార అర నల ఇరవై ఆరు రూపాయలు, ఇప్పుడు నలభై ఐదు. గ్యాస్ సిలిండర్ ఒకప్పుడు ఏడు వందల ఇరవై ఆరు, ఇప్పుడు పదకొండు వందల డెబ్బై ఐదు. కరెంటు బిల్లు రెండు వందలు, ఇప్పుడు వెయ్యి రూపాయలు. మద్యం కోట అరవై, ఇప్పుడు రెండు వందలు. కడా నేను ఇచ్చిన కేబుల్ టీవీ కూడా నూట నలభై తొమ్మిదికి నేను ఇస్తే ఈ దుర్మార్గులు ఎంత చేశారు? మూడు వందల యాభై. అవునా కాదా? అన్ని కలిపి నేను అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని, ఇంటికి అదనంగా భారం ఐదేళ్లలో ఎనిమిది లక్షలు పడింది మీ మీద. మినిమం ఎనిమిది లక్షలు ఆవరేజ్గా పడింది. మీకు ఎనిమిది లక్షలు ఇచ్చాడా ఈ ముఖ్యమంత్రి? ఇది కాకుండా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. అది కూడా మీ మీదనే భారం. జగన్ రెడ్డి రేపు జైలుకు పోతాడు. ఎవరు కడతారు ఈ అప్పు? ఎవరు కడతారు ఈ అప్పు? మనమే కట్టాల్సి వస్తుంది. నేను అడుగుతున్నా, ఇదే కాకుండా ఇంకో పక్క మీరు చూస్తే ఈరోజు ఈ ముఖ్యమంత్రి వల్ల ఎన్ని నష్టాలు వచ్చాయో అన్ని నష్టాలు వచ్చాయి. కరెంటు ఛార్జీలు పెరిగాయి. ఒక కరెంటు ఛార్జీకే పరిమితం కాలేదు. ఎప్పుడైతే కరెంటు ఛార్జీలు పెరిగాయో వ్యవసాయానికి వచ్చే నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరుగుతాయి. ఎప్పుడైతే కరెంటు ఛార్జ్ పెరిగిందో షాప్ వాళ్ళు కూడా ఆ కరెంటు ఛార్జ్ వాటా మనకేస్తారు. అదే మరి కరెంటు ఛార్జీలు పెరిగినప్పుడు ఎక్కడైనా ఇండస్ట్రీలో ఉత్పత్తులు జరిగితే అది కూడా మనకే వేస్తారు. ఈ విధంగా మనం చూస్తే కరెంటు ఛార్జీల వల్ల అన్ని ధరలు పెరిగే పరిస్థితికి వచ్చింది. రెండోది మీరు చూస్తే పెట్రోలు డీజిల్ పెరిగాయి కాబట్టి ఆటోమేటిక్గా భారం అధికమైంది. మూడోది ఇసుక. గోదావరి ఇక్కడనే ఉంది. ఒకప్పుడు నేనున్నప్పుడు ఇసుక ఫ్రీగా ఇచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు ఫ్రీగా ఇచ్చిన ఇసుక ఇప్పుడు ట్రాక్టర్ ఎంత అమ్ముతున్నారు? ఐదు వేలు అవునా కాదా? అంటే మీ ఊర్లో ఇసుక బంగారం అయిపోయింది, కేజీల చొప్పున కొనే పరిస్థితికి వచ్చారు. ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు. ఇల్లు కట్టాలంటే దానికి కూడా మనం ఖర్చు పెరిగిపోయింది. ఇవన్నీ కూడా పెరిగిపోయి ప్రతి ఒక్కరి అందరికీ దెబ్బ వచ్చింది. ఇంకో పక్క అసమర్థత, రోడ్లన్నీ బాగున్నాయా తమ్ముళ్ళు? గుంతలే గుంతలు అవునా కాదా? ఏ రోడ్డైనా బాగుందా? ప్రతిరోజు అంటాడు బటన్ నొక్కా బటన్ నొక్కారని. ఆ రోడ్లకి ఎందుకు బటన్ నొక్కలేదు జగన్ రెడ్డి చెప్పమని సమాధానం అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పే పరిస్థితులు లేడు. ఇంకో పక్క ఈరోజు మనం చూస్తామంటే ఇవన్నీ పెరిగిపోయి భారం పెరిగితే ఈ ముఖ్యమంత్రి రాష్ట్రానికి సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి. ఆదాయం పెరగాలంటే అమరావతి లాంటి రాజధానిని నిర్మాణం చేసి ఉండాల. నేను ఆ రోజు అమరావతి మామూలుగా కాదు, ముప్పై ఐదు వేల ఎకరాలు భూమి స్వచ్ఛందంగా రైతుల ముందుకొచ్చి భూమినిస్తే నేను అమరావతి ప్రారంభించాను. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈరోజు మన రాజధాని మనం నిర్మాణం చేసుకున్నాం. అలాంటి దాన్ని విధ్వంసం చేసి అవినీతి పేరు పెట్టి కుల ముద్రేసి రాజధానిని నాశనం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల లక్షల కోట్ల రూపాయలు మీ సంపద ఆవిరైపోయింది, మీరు అప్పుల పాలయ్యే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క పరిశ్రమల్ని తరిమి తరిమి పారగొట్టే పరిస్థితికి వచ్చాడు. దీనివల్ల